నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియా వచ్చిన తర్వాత సైబర్ నేరాలు మనం చూసుకుంటే రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా ఒక కువైటీ పౌరుడు స్నాప్చాట్లో మనం చూసుకుంటే ఒక గ్రూపును క్రియేట్ చేసి జూదమాడేందుకైతే తన యొక్క స్నేహితులను కూడా ఆహ్వానించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ సోషల్ మీడియా మరియు డిజిటల్ ప్లాట్ఫామ్లను పర్యవేక్షించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా కువైట్ యాంటీ సైబర్ క్రైమ్ విభాగం చట్టవిరుద్ధమైన జూదం కార్యకలాపాలను ప్రోత్సహించడంలో పాల్గొన్న రెండు స్నాప్చాట్ ఖాతాలను గుర్తించి వాటిపైన చర్యలు తీసుకుంది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ పౌరుడు తన నియంత్రణలో ఉన్న ప్రైవేటు గ్రూపులలో చేరమని తన యొక్క స్నేహితులను ఆహ్వానించడానికి ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తూ ఉన్నాడని చెప్పేసి జూదం కార్యకలాపాలలో పాల్గొనడానికి డబ్బు చెల్లించమని వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడని చెప్పి దర్యాప్తులో వెల్లడయ్యింది. ఈ కార్యకలాపాలలో గ్యారంటీ లాభాలు అందిస్తూ ఉన్నట్లు అతనైతే ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఆన్లైన్లో లేదా విదేశాలలో జూదానికి సంబంధించిన వేదికలలో నిర్వహించబడుతూ ఉన్నాయని చెప్పి ఆరోపణలు వచ్చాయి. ఇటువంటి ప్రవర్తన కువైట్ చట్టాన్ని స్పష్టంగా ఉల్లంఘించడమేనని చెప్పేసి దీన్ని అనుమానిత ఎలక్ట్రానిక్ మోసం మరియు కేసుగా పరిగణిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. నిందితుడిని గుర్తించి అరెస్టు చేశామని చెప్పి ప్రస్తుతం చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఆన్లైన్ ద్వారా మనం చూసుకుంటే పేకాట్ అంటారు కదా, రమ్మీ అని చెప్పేసి రకరకాలుగా అయితే కువైట్లోని స్నాప్చాట్లో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు రెండు అకౌంట్లు పెట్టేసి తన యొక్క స్నేహితులకు లింకులు పంపించి దాంట్లో చేరండి, మీరు దినారు పెడితే 10 దినారుల లాభం వస్తూ ఉందని చెప్పేసి వాళ్ళకు ఆశ చూపించినట్లయితే చాలా వరకు ఫిర్యాదులు వచ్చిన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు దర్యాప్తు చేసి ఆ యొక్క కువైటీ పౌరుని అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా ఇటువంటి జూద కార్యకలాపాలకు, జూదానికి దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.